నేను మేము అబ్బాయి అనుకున్నాం యాక్చువల్లీ మొన్న, అందుకే మా ఇద్దరికి చిన్న ఇద్దరు కలిసి అయ్యేసరికి మళ్ళీ అమ్మాయి పుట్టింది అనుకో, ఏడుకోవాలి అప్పుడు.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము, అయ్యో దేవుడా.
మమ్మీ నెక్స్ట్ అన్న నీకు బాయ్ పుట్టేటట్టు ప్లాన్ చేయి, మళ్ళీ అమ్మాయి అంటే తలనొప్పి.
ఏ మా దండం పెడతామా, టాపిక్ మాడేమో.
ఫొటోస్ చూపిస్తుందా మామ?
ఆఫ్టర్ మ్యారేజ్ ఉంటారా చెప్పు?
డాడీ అనుకుంటావు.
నాకు అమ్మాయిలే కావాలి ప్లీజ్, ముగ్గురు పెట్టినా పర్లేదు.
ఇప్పుడు అట్లే ఉంటుంది, పుట్టిన తర్వాత హెడ్ఏక్ ఉంటుంది.
నేను వెళ్ళిపోతారు ఇక్కడి నుంచి.
So hi to all, welcome to our channel. And చాలా చాలా డేస్ అయిపోయింది మన ఫంకీ pranks లో ప్రాంక్ వీడియోస్ పడక. సో ఈరోజు ఏంటంటే durgaprasad పున్నం తెలుసు కదా మనకి. సో మనోడు అండ్ దుర్గా అండ్ వాళ్ళ వైఫ్ ఇద్దరు బేబీని చూడడానికి ఇంటికి వస్తున్నారు ఈరోజు. వాడు నార్మల్గా pranks ఇంతవరకు చాలా వరకు చేసిండు. సో ఇక్కడ నేను ఒక కెమెరా పెట్టిన ఈ సెటప్ ఈ ఏరియాలో, మీకు కూడా ఎక్కడైనా కనిపిస్తాను నాకు కొంచెం చెప్పండి. ఇప్పుడే వాడు వచ్చేసరికి సెట్ చేసేస్తా.
ఫస్ట్ అన్లిస్ట్లో పెట్టేసి, అన్లిస్ట్లో పెట్టేసి బాగుందా?
ఎంత మంచి హాయ్ హాయ్ చిన్న వాడు రాలే, మనీగాడు రాలే.
సరే. బాగున్నాడు, రాలే, పడుకున్నాడు.
ఇంకేంటి విశేషాలు?
హాయ్ బాగున్నావా?
హాయ్.
ఫస్ట్ నువ్వు కూర్చో.
అటు పెట్టేసి
సేమ్ మా ఇంట్లో ఉండే కదా మీ ఇంట్లో కూడా పూలు గుర్తులు.
ఏంటి మన మనం అయ్యే కదా తీసుకునేది.
మీషో
సో ఫైనల్ ఇది
అది తీసుకొద్దు నా బ్లాంకెటా?
చాలా కూర్చో మా ఇంటికి.
చాలా తీసుకో.
బ్లాంకెట్ తీసుకొస్తా.
జగతి కింద ఉంది.
ఎందుకు
అప్పటి నుంచి ప్లాన్ ఉన్నది కానీ
ఏంటిది?
నువ్వు ఇంటికి పోయినా పెళ్ళి పంపం వద్దాం అనుకున్నా.
సెట్ అయితే రావడానికి.
పెళ్ళికా?
ఇగో మా తమ్మాయి లేడు, రాడే.
శ్రీమంతం కూడా రాలే.
హాయ్.
రాలే. అప్పుడు ఏం చేయలే, ఇప్పుడు అమ్మాయి పోయినప్పుడు
Mister Prime Minister, Mister Busy Prime Minister, Mister Mann Ki Baat Prime Minister.
అదే time.
ఏంటి
fruits
This is for you.
ఇది ఉంటుంది ఇలా అన్నీ కబోర్డ్లో.
ఫ్రూట్స్ ఏం తినకూడదు ఇప్పుడు.
ఫ్రూట్స్ కట్ చేయలే, తినొచ్చు. మా తెలుసు ఏం తినాలి తినొద్దు, మా తెలుసు ఏం తినాలి తినొద్దు.
ఇగో నా ఎక్స్పీరియన్స్ మమ్మీ.
ఎక్స్పీరియన్స్.
ఏ కాదు, ఏ కాదు, పిల్లగాడు ఇద్దరు ముగ్గురు ఎక్స్పీరియన్స్ అంటే అంటే వీడియోలు చూస్తాం కదా, వస్తుంది అంతే.
వచ్చిందిరా నాయన.
మా యువరాణి ఎక్కడెక్కడ తిరుగుతున్నావు తల్లి?
Hi Jyothi, Hi.
Come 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 come. అదేంది మమ్మీ?
వచ్చిందండి వయ్యారి.
వీళ్ళు ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ అన్నట్టు వెళ్ళిపోతుంది.
అదేం పోతుంది.
బాగుందో జ్యోతి?
అంటే హార్ట్ ఏమో.
ఏం చెప్తున్నారు పోతి? స్కూల్కి పోయినావా?
పోతున్నా పోతున్నా.
కాదు.
స్నానం చేసి ఫ్రెష్ డ్రెస్ వేసుకొని హెయిర్ ఇట్లా సెట్ చేసుకొని పెట్టుకొని టీవీ ఆన్ చేస్తుంది ఇక.
అట్లుంటది మనతో.
కాదు జగతి, నువ్వు దూరం కాదు జగతి, దూరం చూస్తున్నావా?
ఎవ్రీడే అదే పని.
నేను చూస్తున్నా రోజు.
నాస్త్యా డోరమన్.
నువ్వు మీ డాడీ ఫోన్ ఇస్తున్నా నీకు, మా డాడీ ఫోన్ చేయట్లేదు నాకు, పోతున్నాను. మీ నాన్న మీ నాన్న.
మన
నమస్కారం అంకుల్, బాగున్నారా? పట్టుకొస్తాను.
ఇట్లనే పెట్టుకోవాలి.
ఓయ్
జాండీస్ వచ్చిండే.
మాకు అసలు కిస్ చేయనీయకండి, కిస్ కానీ కిస్ కానీ అలాంటి ఏం చేయని, ఇట్లా పట్టుకునే వాడు కానీ కిస్ చేయడం
కొంచెం చిన్న పెట్టింది. ఏం లేదు ఏం లేదు. ఇట్లా పట్టుకోను, ఇట్లా కాదు.
నాకు రాదు. భలే భయం అవుతుంది.
నాకు ఇదే కొంచెం ఇరిటేషన్ అవుతుంది ఇద్దరు గర్ల్స్ అయ్యేసరికి.
ఏది? ఎందుకు మా?
ఎందుకంటే ఇక ఉంటుంది కదా, అంటే మేము బాయ్ బాయ్ మేము
నాకైతే ముగ్గురు అమ్మాయిలు చాలు మా నాకు.
ముగ్గురా?
నలుగురు నేనేమంటే నేనేమంటారా, నాకు నలుగురు అమ్మాయిలు కావాలంటాను ఇంట్లో.
నువ్వు అనుకుంటావమ్మా, కానీ కొంచెం అదొకటి ఉంటుంది. అంటే మేము ఇప్పుడు చిన్ని వాళ్ళ పేరు
నాకు లేదు మా, నాకు
ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే
నేను అదే అంటున్నా, అమ్మాయి అబ్బాయి, నేను మేము అబ్బాయి అనుకున్నా యాక్చువల్లీ. సో అట్లా ఇక బేబీ వచ్చింది మొన్న, అందుకే మా ఇద్దరికి చిన్న లేదు.
దేవుడు ఏం చేసేది అయిపోతుంది మా. ఎందుకు?
అదే ఇక ఏదో ఉంటుంది కదా.
అయితే అంటే కామన్లే, వైఫ్ అనేది ఉన్న ఉంటే అన్నీ పట్టించుకుంటామని. కానీ ఎవరు పుట్టినా
అంటే చిన్ని వాళ్ళ డాడీకి కూడా ఆరుగురు అమ్మాయిలు, ఆరుగురు ఆరుగురు.
మా మమ్మీ వాళ్ళ మేనత్త కూడా
మా అమ్మ కూడా ఆరు వచ్చేవాళ్ళు.
అమ్మ చూసినావా మరి వీళ్ళ డాడీకి సిచ్యువేషన్ ఇప్పుడు చాలా ఘోరం అసలు. ఇక టోటల్ ఇంటి దగ్గరనే, కొడుకులు ఉంటేనన్నా వాళ్ళ దగ్గర ఉంటారు.
ఒకళ్ళు పెళ్ళి కొడుతుని ఇంకొకరు పెళ్లి చేయాలి, అన్ని చూడాలి.
అందరూ అయిపోయిన పెళ్ళిళ్ళు, అందరు ఎవరి ఇళ్ళలో వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఇంకా సింగిల్.
చెల్లినా?
అట్లా నేను బాయ్ గురించి అని
చెల్లి ఆడుకుంటావా నువ్వు చెల్లితోని?
అనుకున్నా. ఇంకోటి నెక్స్ట్ నెక్స్ట్ ఉంచుకున్నావా?
అనుకున్నాం.
ఏం ఆడుతావు చెల్లి నువ్వు?
ఏ ఉంది నెక్స్ట్, కానీ అదే అర్థమవుతలేదు ఏం చేయాలి మళ్ళీ.
ఇట్లా అంటావా చెల్లిని?
మీ అమ్మాయి పుడితే మా
అదే అదే నా డౌట్, మళ్ళీ అమ్మాయి పుట్టింది అనుకో ఏడుకోవాలప్పుడు, అమ్మాయి పుట్టింది అనుకో ఏడుకోవాలప్పుడు.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా.
ఇక ఇట్లా నున్న గుండు గీరి
చాలు.
దానికి మరి నేనేం చేయాలి మరి?
ఆ,
నేనేం చేయాలి కదా మమ్మీ,
అది నీ ఫాల్ట్, అది నీ ఫాల్ట్.
ఆమె ఏం చేస్తుంది చెప్పు? ఆ తప్ప ఆమెదా? తప్పు దేవుడు తప్ప కదా, ఎవరు కావాలంటే వాళ్ళకి ఇస్తుంది అంతే.
ఆమెనా అని కాదు కానీ
నీకు నెక్స్ట్ అమ్మాయి పుడితే, నెక్స్ట్ అమ్మాయి పుడితే నాకు అబ్బాయి పుడితే నీకు అబ్బాయిని ఇస్తాను, నాకు అమ్మాయిని చేసుకుందాం అంతే.
పోయి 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 నాకే ఇవ్వాలా మామ? చేంజ్ చేసుకుందామా?
నిజం, నాకు అమ్మాయి అంటే ఇష్టం. నాకు అమ్మ నాకు చిన్నప్పటి నాకు ఎవరు లేరు.
నాకు కూడా ఇష్టమే కానీ ఇద్దరు ఒక ఇద్దరు చాలు, మళ్ళీ త్రీ ఫోర్ మెంబర్స్ అంటే
ఇంకో చెప్పనా, నాకు చిన్నప్పటి నుంచి ఆ లేడీ అటాచ్మెంట్ లేదు నాకు చిన్నప్పటి నుంచి.
చెల్లి కలుపుతారు. ఏమంటుంది ఇప్పుడు?
మా ఇంట్లో ఎక్కువ అమ్మాయిలే, మొత్తం అబ్బాయిలే.
అబ్బాయా అమ్మాయా అనేది మీ దగ్గర ఉంటది, మేమేం చేస్తాం మరి దానికి?
ఉమ్,
మీ దగ్గర ఉంటది, మేమేం చేస్తాం మరి దానికి?
ఉమ్.
అట్లని కాదు మమ్మీ.
నువ్వు తెల్లగైనా తెల్లే, నువ్వు వైట్ అయినా
వైట్ అన్న బ్లాక్ అయినా అందరు తిడుతున్నారు అసలు.
ఆహా, ఈమె
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
డెలివరీ నా ఎయిత్ మంత్
డెలివరీకి ముందు వన్ మంత్ నుంచే మొత్తం నెక్ బ్లాక్ అయిపోయింది,
ఈ నిక్క గుంజుకుపోయా మొత్తం.
బాగా బ్లాక్ అయింది.
మొత్తం ఫుల్. దానికి తోడు నిద్ర లేదు. ఇప్పుడు ఆమె మూడు గంటల నుంచి స్టార్ట్ చేస్తుంది.
మనం కూర్చుంటారు, మనం కూర్చుంటారు.
కూర్చుంటాడు ఆయన,
కూర్చుంటావా?
నాకు అవి ఇవి సరిపోతూనే ఉంటాయి, నా వర్క్స్
ఆయన ఎడిటింగ్ ఆయనదే సరిపోతుంది.
ఏం చేసినావు?
నాకే ఉంటాయి.
సీరియల్ సైన్ చేసిన,
అవును ఆ రోజు అన్నావు మళ్ళీ ఏమనలేను.
ఆ దేవత సీరియల్ సైన్ చేసిన టూ ఇయర్స్ అగ్రిమెంట్.
నువ్వు కొంచెం ఆలోచించొద్దా మమ్మీ?
నేనేం ఆలోచించాలి?
ఇద్దరు బేబీస్ అన్నప్పుడు కొంచెం థింక్
సరే వన్ ఇయర్
ఏ
చేసేది ఉండే.
వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ప్లాన్ చేద్దాం. అబ్బాయి
కాదు, నువ్వు ప్రాంక్ చేస్తలేదు, నేను అప్పుడు అదే మాట్లాడుతుంది.
ప్రాంక్ మాకు డైలీ ఇదే ఉంటుంది, ఇప్పుడని కాదు, ఆల్మోస్ట్ డైలీ ఇదే టాపిక్ నడుస్తుంటుంది.
ఆమె అనుకున్నా చూసి ఫోటో దించుకున్నా, ఏం లోపల నేను రావాలి బయటకు అని చెప్పి మరీ దారుణంగా ఉన్నావు నువ్వు.
మళ్ళా అంటాడు.
ఇంకో నేను దీనికి అసలు వీడియో స్టార్ట్ చేసిన అసలు.
కాదు నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ బేబీ పుడితే ఏం చేయాలరా నాయన? కాదు నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ బేబీ పుడితే ఏం చేయాలరా నాయన?
అరే చూడు మామ,
ఏమో
కాదు ఆమె ఎంత మంచి గడియలు అవుతుంది తెలుసా అన్నయ్య?
మమ్మీ గడియలు పుట్టడం కాదు మమ్మీ, ఇంట్లో ఇద్దరు అమ్మాయిలు అంటే తలనొప్పి ఉంటుంది.
నువ్వు ఆగు సాయి, వీళ్ళు ప్రాంక్ చేస్తున్నా లేకుంటే
అలానే ప్రకాష్
అరే కాదు మామ, పూజారి ఏమన్నాడు?
ప్రాంక్ కాదు,
మాస్టర్ మంచిగా ఉంది.
నాకు ఇచ్చి నేను పెంచుకున్నా తీసుకోపోయి.
ఎల్లమ్మ తల్లి కన్యా కళ్యాణంలో
పెంచుకుంటా
కాదు నేను తీసుకోనయ్యా పెంచుకొని వేసుకోపోయి, కాదు నేను తీసుకోనయ్యా పెంచుకొని వేసుకోపోయి.
తీసుకోపోనా మరి?
కావాలి కానీ
కావాలి కానీ
ఆమె అంట కాందాన్లో మస్తు నేమ్ ఉంటుందంట ఆమెకి.
ఇంకా చెప్పక మమ్మీ ఆమె గురించి.
మా
నువ్వు ఇప్పుడు ఇద్దరు బేబీస్ వచ్చి మళ్ళీ నువ్వు మళ్ళీ కాంతాన్లో తోపు తురుము అంటే కెమెరా కెమెరా ఎందుకు పెడతావమ్మా నువ్వు ఇంత మాట్లాడతావు?
నువ్వు కెమెరా పెట్టేది ఫస్ట్, కెమెరా పెట్టు చెప్పు.
కెమెరా కాదు, నేను రియల్ డైలీ ఇదే ఉంటుంది మాది. అడుగు మా నాన్నని కూడా,
చెప్పరా అంకుల్, చెప్పండి కొంచెం.
చెప్పినా మస్తు చెప్పినా. మళ్ళీ మా బిడ్డకు నలుగురు బిడ్డలు కదా,
చెప్తూనే ఉంటా.
మరి చెప్పాలి కదా.
మళ్ళీ ఆమె ఒక్కతే. మళ్ళీ మా కొడుకులకు ఒకరికి ఇద్దరు కొడుకులు, ఒకరికి ఇద్దరు కొడుకులు, పెద్ద ఆయనకు ఒక కొడుకు ఒక బిడ్డ.
ఒక ముక్క అర్థం చెప్పేసుకుంటండి, ఒక ముక్క అర్థం చెప్పేసుకుంటండి.
అందరికి కొడుకులే, ఒక ఆమెకే కొడుకు బిడ్డ అంట.
మా బావ వాళ్ళందరికీ కొడుకులే.
మా బిడ్డకు మళ్ళీ కొడుకులు ఉంటారు చూడు.
ఇప్పుడు అదేంది అదృష్టమంతురాలు
అందరు బిడ్డలే అంట.
మళ్ళీ
ఇద్దరు.
నేను
ఏం
నువ్వు
మమ్మీ చాయ్ తెస్తున్నా తీసుకో.
కాదు అదృష్టవంతుడు నీ కొడుకు. ఇద్దరు అమ్మాయిలు అంటే ఏంది, ఇద్దరు లక్ష్మీ సరస్వతి పుట్టిల్లు ఇంట్లో. కృష్ణుని పెట్టుకున్నాడు వాళ్ళ ఇంట్లో, కృష్ణుని పెట్టుకున్నాడు వాళ్ళ ఇంట్లో.
అంటే బ్లడ్.
మాదైతే అమ్మ కొడుకే పుడతాడు పట్రా, కొడుకే పుడతాడు పట్రా. మా మా
నెక్స్ట్ నెక్స్ట్ అట్లా అనుకోకు ఎప్పుడు.
అరే కాదు, ఇగో ఎంతమంది తెలుసా వీడియోకి మొత్తం బాయ్ అని కామెంట్స్.
అనుకోవద్దు కానీ అట్లా
ఏదో ten fifteen members I think girl పుట్టొచ్చు అని అన్నారు.
నెల్లిపోతారు క్యాన్సింగ్, నెల్లిపోతారు క్యాన్సింగ్.
కాదు మామ, మేము మేము కూడా అట్లే అనుకున్నాం ఇద్దరం. కట్ చేస్తే బేబీ గర్ల్, డాక్టర్ ఏమో ఇటు చూడు దుర్గా,
ఇదేంది మైండ్కి వస్తావా, మైండ్కి వస్తావా? పా నేను పెంచుకుంటా పా, పా నేను పెంచుకుంటా పా.
కాదు డాక్టర్ ఏమో నా చేతిలో పెట్టేసి బేబీయా గర్లా బాయ్ అంటుంది.
కానీ ఒక ఒక కండిషన్ ఉంది. కాదు ఒక కండిషన్ ఉంది.
గర్ల్ అంటే ఫస్ట్ ఎవరు అన్నది గర్ల్ అన్న.
చేస్తావా?
అరే ఆమె కూడా బాధపడుతుంది తెలుసా పాపం అని.
కాదు నా మాట వింటావా? ఒక మాట చెప్తా, నైట్ పడుకున్న మాత్రం మనం పడుకోవద్దు.
నా
నీ తలకాయ తింటుందా ఆమె, నీ తలకాయ తింటుందా ఆమె.
తలకైతే పర్లేదు, నాకు లేదే అది కాబట్టి.
నైట్ టూ వరకు ఆమె స్టోరీస్ చెప్తుంది.
ఓకే నేను త్రీ దాకా మెలుకుంటాను, బాధపడుతుంది నీకోసం దానికోసం. కానీ త్రీ కాగానే వెళ్ళిపోవాలి గుర్తుంచుకోవాలా.
మమ్మీ నెక్స్ట్ అన్న నీకు బాయ్ పుట్టేటట్టు ప్లాన్ చేయి, మళ్ళీ అమ్మాయి అంటే తలనొప్పి.
ఏ
పిచ్చెక్కిస్తున్నావు ఏంది బావ నువ్వు?
ఆహా చెప్
అలా అనుకోవద్దు.
చెల్లె చాయ్ తాగని
అవు కదా.
మళ్ళీ అమ్మాయి పుడితే
చెల్లె,
అరే నీ అమ్మ అదే పెడతారు గారు.
తలనొప్పి. ఆమె లోపల పెట్టేసి వాటర్ మమ్మీ నేను పట్టుకో.
మంచిగా పట్టుకో, కింద పడేసి.
నీకు రేపు అబ్బాయి పెడతాడు శాయల్స్కి చేయడు గుర్తుంచుకో.
అరే చాయ్ ఏముంది నేను కూడా పెడతా కానీ ఇట్లా
అబ్బా పెట్టుకో బావా, పెట్టుకో.
పెట్టు పెట్టు. వీళ్ళిద్దరు మన బాగా మరదలు
వీళ్ళు వెళ్ళిపోతారు మామ. ఇప్పుడు twenty twenty five years jump కదా, అవుట్ కదా గర్ల్స్.
ఎవరు
అదే జెంట్స్ అనుకో మనతో ఉంటారు అట్లా. నేను
ఒక అబ్బాయి ఉండాలి నాకు వాళ్ళతో.
బావ నువ్వు రాసి పెట్టుకుంటావా బావ?
ఆఫ్టర్ మ్యారేజ్ ఉంటారా చెప్పు?
మీ డాడీ ఏమంటుండో విన్నావా?
నేను చెప్పేది కరెక్టే కదా?
నాకు ఏం అర్థమవుతుంది మామ, ఏం మాట
ఎందుకు
మీ డాడీ
నాకు అనుకోవాలా, ఇది దెంగుతున్నావు అనుకోవాలా?
చాయ్ చాయ్ కింద పోతుంది.
కాదు,
మోటివేషన్ అంటే నేను నిజం చెప్తున్నా, అట్లా అంటున్నా. ఇప్పుడు మ్యారేజ్ తర్వాత ఎవరు ఉంటారు?
నేను మా ఇంట్లో అమ్మాయి కావాలి మొత్తుకుంటుంది తెలుసా నేను.
ఇప్పుడు ఇప్పుడు అబ్బాయి అయినా ఒకరిని చూసినావు కదా నువ్వు, వదిలేసి వెళ్ళిపోలే.
ఎవరిని?
ఇంకా నేను చెప్పడం ఎందుకులే అబ్బాయి,
ఎవరు ఎవరు వెళ్ళిపోయారు?
నీళ్ళు నీళ్ళు చెప్పు.
అర్థం కాలే.
వాళ్ళు వెళ్ళిపోయారులే కానీ అదే అందుకే ఒక ఇద్దరన్నా అబ్బాయిలు ఉంటే
మరి అందరూ అట్లనే.
ఉన్నావా? చూసినా నేను.
ఏంటిది ఫొటోస్ చూపిస్తుందా మామ?
మా దండం పెడతామా, ఈ టాపిక్ మానేమో.
ఏంటిది ఫొటోస్ చూపిస్తుందా మామ?
మా దండం పెడతామా, ఈ టాపిక్ మానేమో.
తాగుతావా?
సరే ఓకే లీవ్ it కొన్ని
వదిలే రాదు బావా, ఒక్కటే పెట్టిన.
చెప్తున్నా మనోనికి మోటివేషన్ అంటే
మోటివేషన్ వద్దు మా, నాకు నాకు అమ్మాయిలే కావాలి ప్లీజ్. ముగ్గురు పుట్టిన పర్లేదు, నాకు రేపటి అనేది ఉంటుంది.
ఇప్పుడు అట్లే ఉంటుంది, పుట్టిన తర్వాత హెడ్ఏక్ ఉంటుంది.
చాయ్ తాగుతావా?
కరెక్ట్.
ఇంకెన్ని రోజులతో మా మిస్ అయ్యేటలు కొంచెం లంగా జాకెట్ చూడు అప్పుడప్పుడు బాగుంటుంది.
చూస్తూనే ఉన్నా మా అమ్మ, మేము ఎప్పటి నుంచో ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తున్నా. ఇప్పుడు మళ్ళీ అదే అంటే కొంచెం ఉంటుంది కదా.
జల్ది అయిపోతుందా దుర్గా? ఏముంటుంది అసలు, చాయ్ జల్ది అయిపోతుంది తాగితే.
మీరు ప్లాన్ చేసాక జెంట్స్ పుట్టేటట్టు చూసుకోండి.
అయ్యో బావా ఆపే, ఇంకా
ఎందుకు? అరే చూపించుకుంటారు కదా డాక్టర్ దగ్గర, చూపించుకుంటారు కదా డాక్టర్ దగ్గర
తలకాయ తింటున్నావు
అంటే వాళ్ళు చెప్తారమ్మా.
అంటారు కానీ ఏం చెప్పరు అట్లా, ఎవరు చెప్పరు.
చెప్తారా అంటే తెలిసిన వాళ్ళ దగ్గర ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఇస్తే చెప్తారు కదా.
లక్ష రూపాయలతో మా వాడు చెప్పుకుంటే దాస్తా నేను నేనే.
ఏ చెప్తారు.
నాకు వద్దు, నాకు ముగ్గురు అమ్మాయిలే కావాలి ఓకేనా?
అమ్మాయిలా అబ్బాయిలా?
అమ్మాయిలే కావాలి ముగ్గురు.
ఏ పిచ్చి పట్టింది నీకు.
నా ఇంట్లో అందరు మొగోళ్ళే సామి, ఒక అమ్మాయి లేదు నా ఇంట్లో.
మేము ఐ మేము ఐదుగురు అబ్బాయిలం మేము, తెలుసా నీకు? నేను నాలుగో నెంబరు. కట్ చేస్తే ఇద్దరు గర్ల్స్.
దుర్గా, ఒక అమ్మాయి ఒక అబ్బాయి వస్తుంది, టెన్షన్ పడకు, ఓకేనా?
అట్లా అట్లా కాన్ఫిడెంట్ ఇస్తావు, ఈమె అట్లా కాన్ఫిడెన్స్ ఇవ్వాలి నాకు.
అరే కాన్ఫిడెన్స్ ఎట్లా ఇస్తారు నాకు అర్థం.
ఇప్పుడు ఆమె కూడా ఎట్లా నీకు అబ్బాయి అమ్మాయి తెచ్చి ఇచ్చేస్తా అంటాను
ఇప్పుడు అట్లనే ఉంటది కానీ ఫస్ట్ అయితే తెలుస్తుంది.
నీ కూతురనే నీ అబ్బాయి వాడి నేను అమ్మాయిలు కావాలని చెప్పినాగా నీకు.
చూసినావా? అట్లా అట్లా లొల్లి అవుతుంది మాకు కూడా.
మరి ఆమెను జాగ్రత్త అంటే ఆ పిల్లని చిన్న
తీసుకోతారా?
తీసుకోతా వచ్చేసేయి.
ఏ వద్దులే, ఉండనులే కానీ
ఇప్పుడు ఆవిడ నుంచి తీసుకోతా, చేతిని తీసుకో ఇచ్చేసి.
అది కూడా కావాలి, ఇద్దరు కావాలి.
నాకు కూడా మాట ఉంది, బ్రహ్మాండం ఉంది, ఆశ ఉండాలి.
వద్దులే అమ్మా డైలాగ్ ఇప్పుడు.
ఈయనకు ఒకటి అర్థం అవ్వట్లేదు, వీళ్ళు వచ్చిన తర్వాతనే నీకు లక్ వస్తుంది, అది అర్థమవుతలేదు.
ఏంటిది? మనం కష్టపడింది లక్ ఏముంటుంది మామ?
అంత సీన్ లేదు. అంతకుముందు ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డావు
ఇప్పుడు మనం కష్టపడింది, ఇప్పుడు ఇంట్లో నేను కూర్చుంటా, వాళ్ళు పుడతారు, నాకు వస్తుంది అదృష్టం. నేను వెళ్ళి పని చేస్తేనే అమౌంట్ అనేది వస్తుంది.
మరి? అంతకుముందు చేసినావు కదా, ఏడొచ్చింది?
మామ సింపుల్ తింటావా? నిజంగా మన ఇంట్లో ఒక అమ్మాయి అంటే ఇప్పుడు అమ్మ లేనివానికి అమ్మ గురించి తెలుస్తుంది మామ.
అవును
నాకు ఇంట్లో అమ్మాయి అంటే ఎలా ఉంటుందంటే ఒక అమ్మ లాంటిది అమ్మాయి అంటే దృష్టిలో. నాకు అమ్మాయిలే కావాలి.
కరెక్ట్.
నాకైతే ఇద్దరు అమ్మాయిలు ఉన్నా పర్లేదు, I'm so happy for that. ఎందుకంటే ఒక అమ్మాయి అంటే మన ఇంట్లో ఒక సరస్వతి దేవి తిరుగుతూ ఉంటుంది. ఫీల్ అమ్మ అబ్బాయి పుడితే వాడు ఎవరిలో చేస్తాడో, ఎవరిని పెళ్లి చేసుకుంటాడో, ఆయన కెరీర్ మనం సెట్ చేయాలని ఒక టెన్షన్ ఉంటుంది.
సరస్వతి దేవి తిరుగుతుంది.
అమ్మాయి పుడితే అమ్మాయి అన్న మనం ఎలా చెప్తే నా ఉంటుంది అని ఒక హోప్ మా. నాకు మాత్రం
ఇంటారు
తాగొద్దు.
నాకు మాత్రం అమ్మాయి పక్కా కావాలి మా ఇద్దరు అమ్మాయిలు.
ఓకే,
వింటారు మామ, కానీ ఒక్కరు చాలు నేను అనేది, కానీ ఒక్కరు చాలు నేను అనేది. ఇద్దరు అంటే మళ్ళీ ఇక
నాకు అమ్మలేదు నాన్న తెలుసా నీకు, నేను చిన్నప్పటి నుంచి అనాథగా పెరిగిన.
తె- తెలిసిందే కానీ.
మా అమ్మ నాన్న లేదు, చిన్నప్పుడు చనిపోయారు. నన్ను సంపా నన్ను నన్ను పోషించి నన్ను సాధినమ్మ చనిపోయింది మొన్న.
సింక్లో పడేస్తావు.
అవును
సో ఒక ఆడ ఉన్న లైఫ్లో ఉంటే బాగుంటుంది నా వైఫ్ వచ్చింది, తనకు అమ్మాయి ఉన్నది.
అవును
సో నాకు ఇంకో మా అమ్మ పుడితే బాగుండు అని ఉంటుంది నాకు.
ఇంకొక ఫీ అదే
అంటే నాకు అమ్మ పుడితే బాగుంటుంది అన్న ఫీల్ ఉంటుంది.
అదే నాకు కూడా ఒక అమ్మ పుట్టింది, ఇంకో అమ్మ పుడుతుంది పుట్టింది.
బా బావా వదిలే బావా, తల తింటున్నావుగా నువ్వు.
ఇ- ఇద్దరు అమ్మలు అయ్యారు, అదే ప్రాబ్లం. తల కాదు మమ్మీ, వాడికి మోటివేషన్ చెప్తే రికార్డ్ అవుతుంది అన్న. హాయ్ చెప్పవా?
ఓయమ్మా,
చిన్ని కూడా తెలియదు ఈ టాపిక్ అసలు, అందుకే అలా అరుస్తుంది.
మావా ప్రాంక్ స్టార్ ముంగట్నే ప్రాంక్ చేస్తాను కుటుంబా, ప్రాంక్ స్టార్ ముంగట్నే ప్రాంక్ చేస్తాను కుటుంబా.
అట్లుంటది మనతోని.
ఎప్పుడు పెట్టినావే నువ్వు?
కాదు.
తల తింటున్నాడు అప్పటి నుంచి,
ఎవరు పెట్టినా
ఆ.
కెమెరా పెట్టి అరుస్తున్నాడు. ఇక
నువ్వు ఎట్లా అనుకున్నావు అంటే, అరే ఏంది ఇట్లా మాట్లాడుతున్నాను అనుకున్నావా?
ఏ లేదు అట్లేం అంటే ఇద్దరు అమ్మాయిలు కదా, కొంచెం ఫీల్ అవుతురేమో అబ్బాయి పుట్ల అట్లా అనుకున్నా
గర్ల్స్ గురించి వద్దంటున్నా కదా.
బాధపడుతుండవా నీ గురించి చెప్పిన అసలు నేను నీ
కానీ
ఏ.
గురించి మనోడు అట్లా ఎలా అంటే ఫ్యామిలీ పర్సన్, మొత్తం ఫ్యామిలీతోనే ఉంటాడు, చాలా మంచిగా కూడా అని చెప్పి. కాదు నేను నిజం చెప్తున్నా కదా, చిరాకు లేస్తుంది. ఏంటంటే అమ్మాయి ఇద్దరు అబ్బా నీ అమ్మాయి నేను కన్నా ఒక అమ్మాయి కదా, ఆ గురించి ఆలోచిస్తలేదు అబ్బా అనిపించింది.
తిట్టేదండే,
కానీ మీరు లేకుండా తిడుతుండే, కానీ మీరు లేకుండా తిడుతుండే.
కాదు మమ్మీ, నీకెట్లా అనిపించింది? కొంచెం ఇటు రావా, నువ్వు కనిపించవు అనుకుంటాడు.
ఎందుకు అట్లా సతాయిస్తున్నావు అంటనే ఉన్నా నేను. వచ్చిన వాళ్ళని
చిన్నికి కూడా పాపం హెడ్ ఏక్ అయిపోయింది.
గ్రీకు వీరుడు మెన్న తెలియదు కానీ రసగుల్లా నెంబర్ వన్.
ఇదిగోటమ్మా అమ్మకి.
నేను అబ్బాయిని చూస్తున్నావు, నా కళ్ళు దూరం అది రెండు సేమ్ సేమ్ ఉన్నాయి.
ఆ ఎదురుకున్నాడు.
మైక్ బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
యాక్చువల్లీ
సో మనోడు చాలా మంచోడు, అది ప్రాంక్ కోసం నిజం అనుకోకుర్రి. అమ్మాయి దాన్ని ప్రతి ఒక్కరు కామెంట్.
ఏ జస్ట్ ప్రాంక్ కోసం మాత్రమే ఇట్లా మాట్లాడినా, మీరు పిచ్చి పిచ్చిగా అనుకోకండి మళ్ళా.
మనోనికి అమ్మాయిలు చాలా ఇష్టం. ఇంకో ఇంకో ఇద్దరు అమ్మాయిలు పుట్టినా పర్లేదు మనోనికి.
యా. చాలే, టూ చాలు. నెక్స్ట్ వర్మ వస్తే హ్యాపీ.
ఈ వర్మ వస్తున్నా కానీ వర్మిని వస్తాను.
అరే బాబురే, మళ్ళా వర్మిని అంటాడుగా.
గాయస్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.